పవిత్రత ఊరికే రాదు. పవిత్రత అంటే ఏంటి? మాయకి భయపడితే పవిత్రత వస్తుంది. మాయకి భయపడి కృష్ణుడి సేవ చేస్తే పవిత్రత. మాయకి ఇష్టపడి కృష్ణుడి సేవ పక్కన పెడితే అపవిత్రత. అక్కడ సింపుల్ లాజిక్. ఒక పోర్చుగీస్ మాతాజీ అనమాట. వాళ్ళ ఇంట్లోకి బొద్దింకలు వచ్చాయి. మేము కింద జపం చేసుకుంటున్నాం. మాతాజీ గట్టి ఏడ్చి వచ్చి డోర్ ముందు, కొనే వస్తువులు కొనడానికే ఎంత కష్టపడుతున్నారు, కొనలేని వస్తువుని కొనడానికి ఎంత కష్టపడాలి, అంత కష్టం వద్దు అని చెప్పడానికి చైతన్య అవతరించి మీరు కృష్ణుని కొని వచ్చి మిస్ కాకూడదు, ఆ ప్యూరిటీ మిస్ కాకూడదు, ఆ సంకల్పం మిస్ కాకూడదు, ఆ మార్చలని ఆ యొక్క దృఢ సంకల్పం అసలు విడిచిపెట్టకూడదు.
ఆ వైబ్రేషన్.
కృష్ణ నేను నీకు సేవ చేస్తాను, కృష్ణ నేను నటించను, కృష్ణ ఈ జన్మ నీకు అంకితం, నిరహంకార నిర్మమ నిస్వార్థ నిరాపేక్ష నిస్సహాయ కృష్ణ. సో భక్తుడిగా అవ్వాలనుకుంటే ఈ క్వాలిటీస్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ ఏమన్నారు? నా వల్ల జరిగింది అని ఎప్పుడైతే అనుకున్నామో ఆ రిజల్ట్ కొంచెం తేడా కొట్టింది, ఏడుపు అనమాట. ఇది నా వల్ల జరగలేదు, ఇది సుఖమో దుఃఖమో, ఇది విజయమో అపజయమో, ఇది నా వల్ల ఏం జరగలేదు, నా కర్మానుసారం జరిగింది. సో నా కర్మ ఎంత ఉంటే అంత జరుగుద్ది అనమాట. నేను బాగా జపం చేశాను అనుకోండి, కర్మ తగ్గుద్ది, కర్మ పోద్ది కూడా, అప్పుడు విజయమే ఉంటుంది. జీవితంలో విజయం సాధించాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అపజయం రాసి పెట్టుంది మీ కర్మానుసారంగా, కానీ మీరు భక్తులు, కృష్ణుడు విజయం ఇస్తాడు మీకు. మీకు రాసి పెట్టింది జరగదు, జరగదంతే. భక్తులకి ఏదైతే రాసి పెట్టి ఉంటుందో జరగద్దు, జరగద్దు, జరగనివ్వడు కూడా కృష్ణ. ఒకవేళ కృష్ణుడు అపజయం ఇచ్చినా లెసన్ నేర్పిస్తాడు. కానీ మ్యాక్సిమం మీకు విజయాలు వస్తాయి మీరు సిన్సియర్గా ఉంటే. నటిస్తే మాత్రము అడుగడుగున పోరాటం, జీవిత పోరాటం, ఒంటరి జీవితం. భక్తులు నటించి ఎప్పుడు సర్వీస్ చేయకూడదు కృష్ణుడికి. నటన అంటే ఏంటి? నేనే చేశాను, నా వల్ల జరిగింది. వారికి ఏదైనా ఆటంకం జరిగిందనుకోండి, వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోయి సర్వీస్ విడిచిపెట్టేస్తారు. నా వల్లే జరిగింది అనుకున్న వాళ్ళు ఎక్కువ రోజులు సర్వీస్ చేయలేరు. ఆటంకం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, అరే ఇలా సర్వీస్ చేస్తే ఊర్లో నన్ను తిడుతుంటారని చెప్పి మధ్యలో వదిలేస్తారు సర్వీస్ని. బట్ నా మీద నమ్మకం ఉంది, నా కృష్ణుడు అండ్ కొన్ని కోట్ల మందిని మార్చిన గీత మీద నమ్మకం ఉంది, ప్రభుపాద మీద నమ్మకం ఉంది, వాళ్ళు ఆయన చేసి చూపించారు. నా గురుదేవు ఎక్కడో అమెరికాలో చేసి చూపించారు. ఈరోజు ఇక్కడ నాకు వ్యతిరేకం వచ్చింది, అయినప్పటికీ నేను ఈ భరత భూమిలో, ఈ భరత భూమి శక్తితో, ఈ దైవ శక్తితో నేను చేసి చూపిస్తా. ఇది నేను చేయడం లేదు, ఇది దైవ కార్యం. నేను ఆయనకు దూతగా నేను వెళ్తా, స్వామి నడిపిస్తాడు నన్ను. నేను స్వామి ఎంచుకున్న ఒక అస్త్రాన్ని, ఇది నేను చేయడం లేదు, మహాప్రభు యొక్క ఆయన ఆయన నిర్ణయించుకున్నారన్నమాట. ప్రతి గ్రామంలో మూమెంట్ వెళ్తుంది, ప్రజలు భక్తులు అవుతారని. ఆయన సంకల్పం శక్తి మనకి నడిపిస్తుంది. కానీ నేనేదో చేస్తా, లేకపోతే ఏదో క్లాస్ చెప్పేస్తాను, ఎంతమంది వచ్చేసారు, నథింగ్. ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో మీ హృదయంలో ఒక్క కొంచెం కూడా ఉండకూడదు అనమాట. ఈ విధంగా మీరు భక్తుల్ని ప్రచారం చేయాలి. నేను సంపాదన చేయొద్దనట్లేదు. నేను సంపాదించుకున్న ఆ శక్తి శరీరాన్ని ఓన్లీ కట్ల మీద కాల్చడానిక, లేదా ప్రజల్లో ఉన్న మాయని కాల్చడానిక? గృహస్థ జీవితంలో అపవిత్రమైన ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే ఇమీడియట్గా జపం ఫుల్గా చేయాలి. అప్పుడు మళ్ళీ నార్మల్ స్టేట్గా ఉంటారు. లేకపోతే three to four to five days are all restless మూడ్లో ఉంటారు. What not to fear, ఎక్కడ భయపడాలి, ఎక్కడ భయపడకూడదు. మాయకి భయపడాలి. మాయ వచ్చిందని భయపడాలమ్మా. ఏ మాయ నన్ను ఏం చేస్తుందిలే అంటే చాలు, కాలు ఇరగ్గొడుద్ది. ఓకే, మనము ఎవరికి భయపడం, ఈ సృష్టిలో ఎవరికి భయపడం, బట్ మాయకి భయపడాలి. ఎందుకంటే చెడు ఆలోచనలు వచ్చినప్పుడు దాన్ని భయపడాలి. పాము వచ్చింది ఏం చేస్తారు? పక్కన నిద్రపోతారా పాము పక్కన? మంచి ఇసం తాచి పాము వేస్తాను మీ బెడ్ పక్కన, పడుకుంటారు దాని పక్కన. <laughs> భయపడి బాగా. ఒక పోర్చుగీస్ మాతాజీ అనమాట, వాళ్ళ ఇంట్లోకి బొద్దింకలు వచ్చాయి. మేమే కింద జపం చేసుకుంటున్నాం. ఆ మాతాజీ గట్టి ఏడ్చి వచ్చి డోర్ ముందు ప్రభుజీ ప్రభుజీ, అది కొంచెం మాయాపూరి కొంచెం బొద్దింకలు తిరుగుతుంటే ఎప్పుడు మా ఇంటికి బొద్దింకలు వచ్చాయి, how can I sleep అని చెప్పేసి ఏడ్చేసింది. అవి చిన్న ఎంత పురుగు అంతే, చిన్న పురుగుకే భయపడుతున్నాం. అట్లాంటిది బాగా విషముతో కొరలతో మన మనస్సు అనే పెద్ద పాము, కామ క్రోధ మదమాచ ఫుల్ లోడింగ్ అనమాట. కామం వంద శాతం, కోపం వంద శాతం, ఇంత లోడింగ్ పాము ఉంది మన మనసులో. పెద్ద పాము, పురుషుడికి స్త్రీ, స్త్రీకి పురుషుడు అనమాట. చూస్తే భయపడాలి, భయపడితేనే పవిత్రత వస్తుంది. భయపడలేదా అంతే, పవిత్రత ఊరికే రాదు. పవిత్రత అంటే ఏంటి? మాయకి భయపడితే పవిత్రత వస్తుంది. మాయకి భయపడి కృష్ణుడి సేవ చేస్తే పవిత్రత. మాయకి ఇష్టపడి కృష్ణుడి సేవ పక్కన పెడితే అపవిత్రత. అక్కడ సింపుల్ లాజిక్ ఉంది. ధర్మం అధర్మం కనిపిస్తుంటుంది, అధర్మం ధర్మం కనిపిస్తుంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన హరే కృష్ణ భక్తి జపం చేసాం అనుకోండి, అరే ఏంట్రా వీళ్ళు భక్తులంట, జీవితం అంటే ఎంజాయ్ చేయాలి, ఇలాగ ఇంట్లో కూర్చొని జపం చేసుకోవడం ఏంటి, what is this అంటే వాళ్ళకి ఎలా కనబడుతుంది? ధర్మము అధర్మం కనిపించింది వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఏమన్నాడు కృష్ణుడు? తమో గుణం ధృత్యా ధర్యతే, ప్రాణ నీ ప్రాణాన్ని నిలుపుకో, ఇంద్రియ ఇంద్రియాలు, ప్రాణము ఇంద్రియాలు సర్వీస్కి ఉపయోగించు. యోగేనంటే భక్తి యోగం చేయి, సర్వీస్ చేయి. అవ్యాభిచారిణ్య వదలకూడదు, కృష్ణ భక్తిని నటించకూడదు. ఇది భక్తి అంటే. తేల్చుకోవడమే ఇంకంతే. నాకు కృష్ణుడు కావాలి అంటే మీకు కొన్ని ఆటంకాలు వస్తాయి. చిన్న డబ్బులు మామూలు వంద రూపాయలు కావాలంటే ఇంత కష్టపడాలి. అలాంటిది ఆయన ఎవరమ్మా? కృష్ణ.
ఆయన కొనగలరా మీరు? కొంచెం కష్టం అనుభవించాలి, ఎక్కువ వద్దు. కొన వస్తువులు కొనడానికే ఎంత కష్టపడుతున్నారు, కొనలేని వస్తువుని కొనడానికి ఎంత కష్టపడాలి? అంత కష్టం వద్దు అని చెప్పడానికి చైతన్య అవతరించి మీరు కృష్ణుని కొనియొచ్చు నాయనా, కొనొచ్చు. నామం వింటే సంకల్పంతో నామం వింటారో కృష్ణుని కొనేస్తాం. కానీ కొనలేని వస్తువు అది, వస్తువు కాదు. వస్తువులు క్రియేట్ చేస్తున్న సృష్టికర్త. అందుకే కృష్ణుణ్ణి అందంతో కానీ, ఆస్తులతో కానీ, జ్ఞానంతో కానీ, శరీర ఆకర్షణలతో కానీ కొనలేం. జస్ట్ కృష్ణ నేను నీకు సేవ చేస్తాను కృష్ణ, నేను నటించను కృష్ణ, ఈ జన్మ నీకు అంకితం. నిరహంకార, నిర్మమ, నిస్వార్థ, నిరాపేక్ష, నిస్సహాయ కృష్ణ. <laughs> ఓకే, ఇది లైఫ్ అంటే. వద్దు మీకు లైట్ వేస్తే చీకటి పోదే ఏంటి? జపం చేస్తే జనాలు మారరా? లైట్ వేయకండి, లైట్ మనం లోపల లైట్ ఆపేసుకుని మన దగ్గర లైట్ లేదు, జనాలకి ఎలా చూపిస్తుంది దారి? ఆ వైబ్రేషన్ మిస్ కాకూడదు, ఆ ప్యూరిటీ మిస్ కాకూడదు, ఆ సంకల్పం మిస్ కాకూడదు, ఆ మార్చాలని ఆ యొక్క దృఢ సంకల్పం అసలు విడిచిపెట్టట్టు. భక్తిలో డిటర్మినేషన్ ఇంపార్టెంట్. డబ్బులు ఆస్తులు అందం కాదు. మీకు అర్థమైందా? ప్రభుపాద దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి, ప్రభుపాద దగ్గర ఏం ఏం శక్తి ఉంది అంటే వయసు అంతా అయింది, అయిన దగ్గర ఆయన దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి, పెద్ద ఆయన. సంకల్పం ఉంటేనే పని అయిపోతుంది. ధర్మ ప్రచారంకి రారు, ధర్మం చేయరు, గీత చదవరు, శాస్త్రం తెలియదు, ఊరంతా మారిపోయి డ్రీమీ అనమాట. మీరు డ్రీములు పెట్టుకుంటే ఊరంతా మత మార్పిడులు అవుతుంటే ఇంట్లో కూర్చొని జై శ్రీరామ్ కుదరదు అనమాట. Should come out, do sankirtan. తమోగుణం కూడా ఉంటారు. తమోగుణంతో ధర్మాన్ని స్థాపించలేం. హనుమంతుడిలో పోరాడాలి.
నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే.